Hi friends, welcome back to my channel. నేను మీ అరుణ. ఈరోజు మన వీడియోలో bellam Payasam ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. దీన్ని మనం paramannam అని కూడా అంటాము. paramannam అనేది ఒక ప్రాచీన పవిత్రమైన మధుర వంటకం. ఇది సాధారణంగా దేవుడికి నైవేద్యంగా సమర్పించబడుతుంది. ముఖ్యంగా హిందూ పండుగలు, మంగళ కార్యాలు, దేవాలయాల్లో ప్రసాదంగా దీన్ని తయారు చేసి పెడతారు. దీనికోసం ముందుగా చెప్పాలి అంటే చాలామంది ప్రిపేర్ చేసినప్పుడు paramannam చాలా గట్టిగా అయిపోతుంది, లేదు అంటే పాలు విరిగిపోతాయి కదా. అలా అవ్వకుండా చిన్న చిన్న టిప్స్ని మనం ఫాలో అయిపోయామంటే కనుక ఇలా జ్యూసీ జ్యూసీగా ఎంతసేపు అయినా సరే ఇలానే ఉంటుంది. ఈ bellam Payasam కోసం అరకప్పు వరకు బియ్యం తీసుకొని వాటర్ వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నానో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ వేసి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నాను. చూడండి, మెత్తగా కుక్ అయింది కదా. మీరు నార్మల్ బౌల్లో కూడా వేసి ఈ విధంగా మెజర్మెంట్ తీసుకొని ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవచ్చు. కుక్కర్ లేని వాళ్ళైతే ఈ విధంగా సాఫ్ట్గా అయిన దాన్ని పక్కన పెట్టండి. మరొక బౌల్ తీసుకొని ఇప్పుడు అరకప్పు బియ్యంకి మనం ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. sweet కొంచెం తక్కువ తిన్న వాళ్ళైతే అరకప్పుకి అరకప్పు బెల్లం తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పావు కప్పు నుంచి అరకప్పు వరకు వాటర్ వేసి బెల్లం అంతా కరిగేంత వరకు మరిగించుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టి లూజ్ సిరప్ లాగా అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. వన్ టు టూ మినిట్స్ మరిగిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మరిగిన దాంట్లోకి మనం కుక్ చేసుకున్న రైస్ని ఈ జాగ్రీ సిరప్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సిమ్లో ఉంచి ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు కలుపుతూనే ఉండాలి. అప్పుడు ఏడు నిమిషాల తర్వాత మెత్తగా ఉడికి ఇలా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు కాచిన పాలను వేసి స్లోగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మనం కలుపుతూ ఉన్నామంటే రైస్ అనేది పాలని అబ్జర్వ్ చేసుకుని మంచి టేస్ట్ ఉంటుంది అండ్ బాగా కూడా కుక్ అవుతుంది. ఇలా కొంచెం దగ్గర పడినాక ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ అండ్ చిటికెడంత పచ్చికర్పూరం కూడా వేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక చిన్న ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కానీ లేదు అంటే ఆయిల్ తీసుకునే వాళ్ళు ఆయిల్ తీసుకోండి, కానీ నెయ్యి అయితే చాలా బెస్ట్. ఇందులో కొంచెం ఒక ఐదు నుంచి పది జీడిపప్పులు వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఐదు నుంచి పది కిస్మిస్ కూడా వేసి మంచిగా పఫప్ అయ్యేంత వరకు వేయించుకొని రెండింటినీ కలిపి పాయసంలో వేసి మొత్తం అంతా కలుపుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్ కదా. ఈ విధంగా ఈ టిప్స్ని ఫాలో అయ్యి యాస్టీస్ చేశారంటే కనుక మీరు పర్ఫెక్ట్ bellam Payasam paramannam రెడీ అయిపోయినట్లే. దీన్ని మనం హిందూ పండుగలకి దేనికైనా లేదంటే ఏ దేవి నవరాత్రులకైనా సరే నైవేద్యంగా సమర్పించవచ్చు. అది కూడా అరిటాకులో పెట్టి సమర్పిస్తే కనుక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అమ్మవారు. అండ్ అలాగే ఈ నైవేద్యం ఇంకెంతసేపు అయినా ఎంతే లూజ్గా ఎంతే థిక్నెస్తో ఉంటుంది, ఇంతకు మించి గట్టి పడదు.
నేను చెప్పిన విధంగా paramannam మీరు కూడా చేసి నైవేద్యంగా సమర్పించి మీకు ఎలా వచ్చిందో డెఫినెట్గా నాకు కమెంట్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరెన్నో నైవేద్యం రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.